Hi guys, welcome to another video from Rajasthan trip. So ఈ వీడియోలో నేనైతే రాజస్థాన్, దాని తర్వాత ఆగ్రా, దాని తర్వాత ఢిల్లీ వెళ్ళాము. సో ఢిల్లీలో నేను ఎక్కువ షూట్ చేయలేదు, ఓన్లీ సరోజినీ మార్కెట్ చూసాం అండ్ ఇంకొక రెండు ప్లేసెస్ చూసాము, Lotus Temple and Akshardham Temple. So ఆ రెండు ప్లేసెస్లో కూడా మనకి లోపల షూట్ చేయడానికి అలా ఉండదు కాబట్టి పెద్దగా ఢిల్లీలో కాంటెంట్ ఏం లేదు పెట్టడానికి. సో ఫస్ట్ అయితే ఇది థర్డ్ డే అనమాట జైపూర్లో. ఆ రోజు మేము ఫోర్ట్స్ అన్ని కవర్ చేసేసాం.
స్టార్ట్ అయింది.
We are at Amer Fort. Huge ఉంది.
చూసారు కదా, ఫోర్ట్ అయితే చాలా పెద్ద ఉండే అండ్ చాలా స్టెప్స్ ఉండే పైకి ఎక్కడానికి. అండ్ మధ్యలో ఇట్లా షాపింగ్ అదంతా పెట్టారు సైడ్కి. అండ్ ఎక్కడ చూసినా మనకి సేమ్ అదే రొటీన్ స్టఫ్ దొరుకుతా ఉంటది. జైపూర్లో మొత్తం కూడా సేమ్ అలాంటి జూతీస్, ఇయర్ రింగ్స్ సేమ్ అవే ఉండే అనమాట. ఈ ఫోర్ట్ అయితే రాజా మాన్ సింగ్ బిల్డ్ చేశాడు 1592లో. ఈ ఆమేర్ ఫోర్ట్ కి మెయిన్ వాటర్ సోర్స్ అనేది దీని ముందున్న లేక్. సో ఈ ఫోర్ట్ అంతా ఎక్స్ప్లోర్ చేయడానికి మనకి ఆల్మోస్ట్ ఒక 2-3 అవర్స్ అయితే పడుతుంది మినిమం. మాకు స్టెప్స్ ఎక్కడానికి కొంచెం ఈజీగానే ఉండే, కానీ మమ్మీ డాడీ వాళ్ళకైతే చాలా కష్టంగా ఉండే. సో వెళ్ళేటప్పుడు మాకు సెల్ఫీ స్టిక్ ఒకటి కనిపించింది, 150 రూపీస్ ఏమో చెప్పాడు. సరే యూజ్ అవుతుంది కదా ట్రిప్లో అని చెప్పి తీసుకున్నాను.
మనం ప్లే చేయొచ్చా?
ఆహా, ఇయ్యరు, ప్లే చేయరు అది.
నాకు తెలుసా?
అది తీసుకో.
ఇట్లా కొట్టుకుంటూ ఇట్లా ఇట్లా అంటున్నాడు డాడీ.
సర్లేదా, పోదాం దా.
ఇలా ఫోర్ట్ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడే కరెక్ట్గా అప్పుడే ఈ ఎలిఫెంట్ ఎదురుగా వచ్చిందనమాట.
బాగా నేను చూడలే అసలు.
And the struggle continues, ఈ స్టెప్స్ ఎక్కడం. సో అలా లోపలికి అయితే వచ్చేసాం. వచ్చినాక ఇది ఫోర్ట్కి యాక్చువల్ మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇందాక లేక్ అని చెప్పాను కదా, అది పైనుంచి వ్యూ ఇట్లా కనిపిస్తుంది. చూడడానికి చాలా బాగుండే. అండ్ ఇక్కడ దూరం కొండల మీద చూస్తూ ఉంటే ప్రతి దగ్గర ఒక ఫోర్ట్ లాగా కనిపిస్తుంది. ఇక్కడ కొన్ని ఫ్యామిలీ పిక్చర్స్ అయితే తీసుకొని మళ్ళీ ఇంకొంచెం లోపలికి వెళ్ళిపోయాం. అండ్ ఇది వచ్చేసి శీష్ మహల్, అంటే మొత్తం మిర్రర్ వర్క్ తోని డిజైన్ చేశారనమాట. సేమ్ ఇలాంటిది మనకి TajMahal లోపల కూడా కనిపిస్తుంది, ఇలానే వర్క్ చేశారు. ఇలా ప్రాపర్ గా మొత్తం మిర్రర్స్ తోని ఈ డిజైన్ అంతా చేశారు. నాకు చాలా డిఫరెంట్ గా అనిపించింది, బాగుండే. ఈ శీష్ మహల్ అనేది one of the stunning piece of architecture in Jaipur అని చెప్పొచ్చు. సో శీష్ మహల్ లోపలికైతే మనకి ఎంట్రీ లేదు. ఈ మిర్రర్స్ అన్ని బెల్జియం నుంచి తీసుకొచ్చినవంట. అండ్ ఇది స్పెషల్ గా క్వీన్ కోసం కింగ్ డిజైన్ చేయించాడంట. ఒకసారి ఆ పిల్లర్ కున్న ఆర్ట్ వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో అసలు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తో. ఇదంతా కూడా ఆమేర్ ఫోర్ట్ లోపల అనమాట. జైపూర్ లో మోస్ట్ ఆఫ్ the forts అన్ని కూడా రెడ్ శాండ్ స్టోన్ తోనే బిల్డ్ చేశారు. సో ఈ ఆమేర్ ఫోర్ట్ అంతా ఎక్స్ప్లోర్ చేసినాక మేము జైగర్ ఫోర్ట్ కి వెళ్ళాము. సో జైగర్ ఫోర్ట్ నుంచి మనం చూస్తే ఆమేర్ ఫోర్ట్ ఇంకా దాని ముందున్న లేక్ ఇవన్నీ కూడా కనిపిస్తాయి. సో ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే ఈ జైవాన్ కెనాన్. మేము డే కొంచెం లేట్గానే స్టార్ట్ చేసినాం. అంటే ఆమేర్ ఫోర్ట్కి మేము కొంచెం లేట్గా వెళ్ళాము, 12, 12:30 ఆ టైంకి. అండ్ ఈ ఫోర్ట్ వరకు వచ్చేసరికంటే ఈవినింగ్ అయిపోతుంది, సన్సెట్ కనిపిస్తుంది కదా. అండ్ ఇక్కడ నుంచి మనం చూస్తే జల్మహల్ కనిపిస్తుంది. జల్మహల్ లోపలికైతే మనకి ఎంట్రీ లేదు. దీని తర్వాత నైట్ టైం మేము నాహర్గర్ ఫోర్ట్ కూడా వెళ్ళాం, కానీ నేను అక్కడ ఏం షూట్ చేయలేదు. ఇది next day, day 4 in Jaipur. So ఇప్పుడు మేము జైపూర్ నుంచి ఆగ్రా వెళ్తున్నాం. ఆగ్రాకి మేము ట్రైన్లో వెళ్తున్నాం ఫ్రమ్ జైపూర్. ఇది మేమున్న ఎయిర్బిఎన్బి అనమాట. బయట నుంచి వ్యూ ఇట్లా ఉంది. అండ్ ఎయిర్బిఎన్బి చాలా బాగుండే. ఆగ్రాలో మా ప్లాన్ వచ్చేసి వెళ్ళిండే రెస్ట్ తీసుకొని ఆ నెక్స్ట్ డే మార్నింగ్ TajMahal చూసి దాని తర్వాత ఆగ్రా ఫోర్ట్కి వచ్చి అండ్ ఆ రోజు నైట్ అక్కడనే స్టే చేసి ఆ నెక్స్ట్ డే ఢిల్లీకి వెళ్ళిపోవడం అన్నది మా plan. Just only one night ఉండే మాకు ఆగ్రాలో స్టే ఇనీషియల్ ప్లాన్లో. సో ఏమైందంటే ట్రైన్ ఎక్కి కూర్చున్నాక మాకు గుర్తొచ్చింది లైక్ TajMahal అనేది ఫ్రైడే రోజు క్లోజ్ ఉంటుందని చెప్పి. ఇది థర్స్డే రోజు అనమాట. సో నెక్స్ట్ డే ఫ్రైడే ఆ రోజే మేము TajMahal ప్లాన్ పెట్టుకున్నాం. సో అప్పటికప్పుడు ప్లాన్ అంతా ట్రైన్లో కూర్చొని మార్చేసాం. సో ఇప్పుడు మేము ఆగ్రాలో 2 డేస్ ఉంటున్నాం. ఫస్ట్ డే మేము ఆగ్రా ఫోర్ట్ కవర్ చేసి మథుర అండ్ బృందావన్ వెళ్ళిపోయినాం. ఆ రోజు నైట్ మళ్ళీ బ్యాక్ టు ఆగ్రా వచ్చి స్టే చేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ లేచి TajMahal చూసాం. దాని తర్వాత అక్కడి నుంచి మేము ఢిల్లీకి స్టార్ట్ అయ్యాం. సో మేము బస్ అనేది బుక్ చేసుకున్నాం. అరౌండ్ 5 అవర్స్ అయితే పక్కా పడుతుంది బస్లో మనకి. ఇక్కడ చెప్పినంత కూల్గా అయితే అయిపోలేదు, because మొత్తం ప్లాన్ నేను అన్నయ్య కలిసి చేసాం. అండ్ ఫ్రైడే రోజు TajMahal క్లోజ్ ఉంటుందని నాకు తెలుసు, స్టిల్ మర్చిపోయాను నేను. సో అప్పటికప్పుడు ప్లాన్స్ చేంజ్ చేసి ఇంకొక హోటల్ బుక్ చేసి అట్లా చాలా కథ నడిచిందనమాట అక్కడ.
लेकिन हुमायूं थर्ड अकबर 1565 में अकबर ने स्टार्ट किया शुरू बनवाना। पहले मुगल राजा था ना किंग बाबर आया, बाबर का सन हुमायूं, हुमायूं के बाद अकबर, जनरेशन बाई जनरेशन इसको रूल किया ना, बनाते गए। कंप्लीट हुआ ये फोर्ट 95 ईयर।
95 years.
हाँ, TajMahal को 22 ईयर्स में बना। फतेहपुर सीकरी ना 12 साल, 12 ईयर्स लगा। जिस गेट से आप एंटर हुए थे ना, फर्स्ट गेट है मेन गेट आगरा फोर्ट का, अमर सिंह गेट बोलते हैं। चीफ कमांडर थे शाहजहां के टाइम Amar Singh Rathore. Second gate यहाँ टिकट स्कैन हुआ ना आपका, नौबत खाना, नौबत बोलते हैं ना पर्सियन में म्यूजिक गेट को, music gate, welcome gate. Third gate है ना अकबरी गेट। तीनों गेट ऐसे बनाए हैं जिग जैग, कोई एनिमीज आए ना अंदर कंफ्यूज हो जाए, जब अंदर आ भी जाए ना, ये जो रैम देखते ना ऊपर से बड़े बड़े रोलर होते ना, थ्रो करते थे, ये इसलिए स्लोप बनाया ऊपर से हॉट वाटर हॉट ऑयल डालते थे। ये देखते ना हॉट वाटर हॉट ऑयल। आ जाओ उधर से। ऑल सलीमा बेगम, जोधा बेगम, ठीक है ना, जोधा खास बेगम था, रानी था, सारे रिलीजन को मानता था अकबर। देखते ना स्टार है, हाँ, ज्यूइश का है, लोटस है ना हिंदू का सिंबल है, आर्च है ना मुस्लिम, ये लाइनिंग है ना पर्सियन, जिग जैग। TajMahal में ये डिजाइन ज़्यादा है, देखा था। इकोसिस्टम, ये जहांगीर महल का एंट्रेंस गेट, अंदर जाता ना आवाज, लोग अलर्ट हो जाते हैं। हाँ, जहांगीर का पैलेस है, this palace of Jahangir.
అని దియ్యకురా.
Akbar का सन जहांगीर रहता है, है ना। उनका रियल नाम था ना सलीम, उनकी मदर जोधा थी। जहांगीर का टू वाइफ था, एक हिंदू एक मुस्लिम। जहांगीर का ऑफिशियल टू था, अनऑफिशियल बहुत होता था, 365। अनऑफिशियल सो मेनी। ये उनका बेडरूम है सामने, पर्दा होता ना पहले, कर्टन्स, डोर नहीं था, पर्दा पर्दा कर्टन। डाइनिंग रूम बनाया, एसी रूम।
हाँ।
समर होता ना मई जून, काफ़ी हॉट, टेम्परेचर ज़्यादा, तो समर में रहने का था।
हाँ हाँ।
ये उस टाइम का एयर कंडीशन रूम है, एसी रूम। सारा वॉल अंदर हॉलो है, वाटर आता ना चैनल से, यहाँ से रिवर में जाता, चलता रहता ना सर्कुलेशन। वाटर सप्लाई रिवर से होता ना, पर्सियन व्हील होता, व्हील सिस्टम। आपको दिखाएंगे अंदर air condition room, AC room पहले।
ఇక్కడ నుంచి ఓపెన్ ఉంది, అటు నుంచి క్లోజ్ ఉంటుంది. మొత్తం క్లోజ్డ్.
చూస్తున్నారు కదా ఇక్కడ మా మమ్మీ ఎంత ఎగ్జైట్ అవుతూ చూస్తుందో. సో లాస్ట్ మినిట్లో ప్లానింగ్ అంతా మార్చినా కూడా వాళ్ళు ఏది కూడా మిస్ అవ్వకుండా చూపించగలిగాను. Because అది మేము వెళ్తే వేరేలా ఉంటుండే, మాతో పాటు మా పేరెంట్స్, పిన్ని, బాబాయ్ వీళ్ళందరూ కూడా వచ్చారు కాబట్టి. అండ్ వీళ్ళు మళ్ళీ మళ్ళీ కలిసి రారు కాబట్టి వెళ్ళిన ఒక్క ట్రిప్ బెస్ట్ ఉండాలనుకున్నాను. మేము ఆగ్రా ఫోర్ట్ దగ్గర గైడ్ని పెట్టుకున్నాం. ఆల్మోస్ట్ 2000 ఏమో చెప్పారు. నేను 500 అని చెప్పి చాలాసేపు బార్గెన్ చేసి, ఇంతకుముందు ఒక మాస్ లా చూసారు కదా, అది వాళ్ళు ప్రేయర్ చేసే ఏరియా అనమాట. అండ్ ఫైనల్లీ మనమైతే షాజహాన్ ఎవరైతే TajMahal కట్టించారో ఆయన బెడ్రూమ్లో అవుతున్నాం. ఆయన కొడుకు ఔరంగజేబ్ ఆయనని ఇక్కడ బంధించాడనమాట, అంటే హౌస్ అరెస్ట్ లాగా. ఎందుకు అంటే ఉన్న ఖజానా అంతా ఖాళీ చేసేసి మళ్ళీ TajMahal లాంటిది ఇంకొకటి కట్టడానికి స్టార్ట్ చేశారు. తన లైఫ్లో లాస్ట్ డేస్ ఇక్కడ నుంచి TajMahal చూస్తూ గడిపారు. I think చాలా మందికి ఈ స్టోరీ తెలిసే ఉంటది.
लग्जरी बेडरूम, शाहजहां मुमताज रहते, सिल्वर बेड, बाहर से कर्टन्स होता था, सब में गोल्ड पेंटिंग था। सेम आर्टिशियन जो TajMahal बनाया ना पहले, इधर फुल डेकोरेट था गोल्ड पेंटिंग, सिल्वर डोर, बाहर से पर्दा। शाहजहां को ये डिजाइन बहुत लाइक था। रियल मार्बल का पैटर्न होता है, लाइट मार्बल होता है, रियल मार्बल होता है, रियल होता ना रियल मार्बल। पर्शियन इसको डोर पर्दा।
అండ్ వన్స్ TajMahal చూసాక మేము మథురాకి స్టార్ట్ అయిపోయినాం. Mathura is a place where Lord Srikrishna was born. మేము ఆగ్రాకి కార్ మాట్లాడుకున్నాం. సో అరౌండ్ 10,000 మాకు పడింది. మేమందరం ఒక 7 సీటర్ బుక్ చేసుకొని వెళ్ళాం. వెళ్ళగానే మంచి ఎట్లా బొట్లు పెట్టించుకున్నారు డాడీ ఇంకా బాబాయ్. దాని తర్వాత నేను కూడా పెట్టించుకున్నాను. సో ఈ టెంపుల్ ఏంటంటే లోపలికి ఫోన్స్ అస్సలు వెళ్ళలేదు, అన్ని బయటనే పెట్టేసేయాలి. సో ఇదంతా బయట బయట కొంచెం షూట్ చేశాను. So this is the main entrance అనమాట. అక్కడ కనిపిస్తుంది టెంపుల్. లోపల దర్శనం అయిపోయినాక ఇంకా బయటకు వచ్చి పేడ తిన్నాం. చాలా ఫ్రెష్గా తయారు చేస్తుండే అక్కడ. టైం ఆల్మోస్ట్ ఈవినింగ్ అవుతుంది. సో ఇట్లా స్నాక్స్ కూడా కొంచెం ట్రై చేసినాం అక్కడ. అండ్ then Mathura నుంచి బృందావన్ స్టార్ట్ అయ్యాం. The most beautiful place అనమాట. మీరు గనక ఢిల్లీ ట్రిప్ ప్లాన్ చేసుకుంటే పక్కా మథుర అండ్ బృందావన్ విజిట్ చేయండి. మథుర మిస్ చేసిన ఇన్ కేస్ బృందావన్కి మాత్రం పక్కా వెళ్ళండి. అండ్ ఇక్కడ కనిపిస్తుంది ప్రేమ్ మందిర్. ఈ గుడి లోపల అండ్ బయట కూడా మంచి మనకి బృందావన్ ఫీల్స్ వస్తాయి అన్నమాట. ఒక మంచి ఫౌంటైన్ ఉంటుంది ఒకవైపు, ఇంకొక సైడ్ ఈ బొమ్మలన్నీ ఉంటాయి అన్నమాట. ఆవులు, మనుషులు అండ్ చెట్లు, ఇట్లా గ్రీనరీ అంతా మెయింటైన్ చేశారు. అండ్ ఇంకొక సైడ్ ఇట్లా గోవర్ధనగిరి ఎత్తినట్టు కృష్ణుడు అదొకటి ఉంటుంది. అసలు చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఈ ప్రేమ్ మందిర్ లైటింగ్స్ కూడా ఇట్లా మారుతా ఉంటాయి అన్నమాట. బయట నుంచే చాలా బ్యూటిఫుల్ ఉండే. అండ్ లోపలికి వెళ్ళినాక ఇంకా బాగుండే. రష్ చూస్తున్నారు కదా అసలు ఎంతమంది ఉన్నారో. ఇక నేను మా చెల్లి అన్నయ్య ముగ్గురు మంచి నామాలు పెట్టించుకున్నాం. ఇదంతా కూడా టెంపుల్ లోపల మొత్తం పాలరాయితో చేసిండే. ఆ డిజైన్ కానీ ఆ వర్క్ కానీ పిల్లర్స్తో చేసింది చూస్తే నేనైతే స్టన్ అయినా, చాలా మంచిగా అనిపించింది. దీని తర్వాత అక్షర్ధామ్ టెంపుల్ కూడా నాకు చూస్తే వావ్ ఫీలింగ్ అనేది వస్తుంది కదా.
ఒక
నాకు ఈ ట్రిప్ మొత్తంలో 2 సార్లు అనిపించింది. ఒకటి అక్షర్ధామ్ టెంపుల్ అండ్ ఇంకొకటి ఈ ప్రేమ్ మందిర్. 2 డేస్ ప్లాన్లో డే 1 ఇన్ ఆగ్రా అయిపోయింది. మళ్ళీ బృందావన్ నుంచి మేము బ్యాక్ టు ఆగ్రా వెళ్ళిపోయినాం. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఆగ్రా ఫోర్ట్ ఒకటి కవర్ చేసుకొని దాని తర్వాత ఢిల్లీకి వెళ్ళడం వాజ్ the plan.
Hi guys, good morning. So ఇప్పుడే మేమైతే మా హోటల్ నుంచి చెక్అవుట్ చేస్తున్నాము. సో ఎర్లీ చెక్అవుట్ చేస్తున్నాం, 9:30 అవుతుంది. ఎప్పుడో మార్నింగ్ 7కి వెళ్దాం అనుకున్నాం TajMahal దగ్గరికి, బట్ ఇంతమంది రెడీ అయ్యి వెళ్ళాలంటే ఆబ్వియస్లీ టైం అవుతుంది. అండ్ యా, సో మా బ్యాగ్స్ అయితే అన్నీ అక్కడ పెట్టేస్తున్నాము. Let's go. బయట ఫుల్ చలి పెడుతుంది.
బయట మనల్ని డ్రాప్ చేసిన దగ్గర నుంచి లోపలికి ఆల్మోస్ట్ 1-2 కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా. సో అక్కడ ఇట్లాంటి ఆటోస్ ఉంటాయి అన్నమాట, ఎలక్ట్రిక్ ఆటోస్ మనల్ని TajMahal గేట్ దగ్గర వరకు తీసుకెళ్తాయి. TajMahalకి మార్నింగ్ టైమ్స్ రావడమే బెస్ట్ ఆప్షన్, ఎందుకంటే క్రౌడ్ చాలా తక్కువ ఉంటుంది కంపారిటివ్లీ ఆఫ్టర్నూన్ కన్నా. ఇంత ఇంత టైం పెరిగే కొద్దీ జనాలు చాలా ఎక్కువ అయిపోతూ ఉంటారు. ఎర్లీ ఇన్ the morning అయితే ఇంకా బెస్ట్ అని చెప్తా. అండ్ there see TajMahal కనిపిస్తుంది కదా, మా మమ్మీ ఎగ్జైట్మెంట్ చూడండి అసలు. తను వేరే కంట్రీ ఆమె, మన అవుట్ఫిట్ నచ్చి అట్లా ఒక పిక్చర్ తీసుకున్నప్పుడు. సో నెక్స్ట్ షూస్కి మనకి పేపర్ కవర్స్ ఇస్తారు కొంచెం ఆ క్లెన్లీనెస్ మెయింటైన్ చేయడానికి. లాస్ట్ టైం నేను మనాలి ట్రిప్ వెళ్ళినప్పుడు TajMahal విజిట్ చేశాను నేను గౌతమ్. అప్పుడు ఏదో నార్మల్ ఒక మిడీ స్కర్ట్ వేసుకొని వెళ్ళిన TajMahalకి. బట్ ఈసారి మంచి ట్రెడిషనల్ అటైర్ వేసుకొని దాని మీద మంచి పిక్స్ దిగుదాం అనుకున్నాను. మంచి మంచి వీడియోస్ కూడా నేను అక్కడ షూట్ చేసుకున్నా, బట్ దాని ఎడిటింగ్ ఇంకా అవ్వలేదు, నేను ఇంకా పోస్టే చేయలేదు అసలు. సో మొత్తానికైతే మమ్మీ ఇంకా డాడీ ఈ యొక్క విష్ అంటే TajMahal చూద్దాం అనేది అది నెరవేరింది. ఈ ట్రిప్ హోల్ పాయింటే వాళ్ళకి TajMahal చూపించడం. ఎన్నో రోజుల నుంచి ఒక TajMahal చూపించి ఇంకేం అవసరం లేదు, మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళకని చెప్పారు. ఇప్పుడు ఈ కోరిక నెరవేరింది కాబట్టి అయోధ్య ప్లాన్ అంటున్నారు ఇప్పుడు. సో ఇవన్నీ కూడా మా ఫ్యామిలీ పిక్చర్స్ తీసుకున్నాం మేము అక్కడ TajMahal ముందు. దీని తర్వాత మేము బస్ ఎక్కి ఢిల్లీ వెళ్ళిపోయాం. వెళ్ళి రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే లోటస్ టెంపుల్ ఒకటి చూసుకొని అక్షర్ధామ్ టెంపుల్ చూసాం. అండ్ సరోజిని మార్కెట్లో చాలా షాపింగ్ చేసాం అందరం కలిసి. So that's I hope you guys like this video. Don't forget to like, share and subscribe to my channel Chidvitha Peddi.